హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల తనిఖీలు అనేటివి ప్రారంభమయ్యాయండి. రీసెంట్గా ఒక 4-5 రోజుల పాటు పింఛన్ల తనిఖీలు అనేటివి నిలుపుదల చేసింది గవర్నమెంట్. తాజాగా మళ్ళీ కూడా పింఛన్ల వెరిఫికేషన్ అనేది మొదలైందనమాట. అయితే ఈ పింఛన్ల వెరిఫికేషన్లో అధికారులు చేతివాటం చూపిస్తున్నారంటూ మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఈ లెక్కను చూసుకుంటున్నట్లయితే అంటే పింఛన్లు వెరిఫికేషన్ సక్రమంగా జరగకపోతే రాష్ట్రంలో కొత్త పింఛన్లు మరింత ఆలస్యమయ్యే అవకాశమే ఎక్కువగా ఉందన్నమాట. సో మనకు గత ప్రభుత్వంలో చాలామంది కూడా పింఛన్ల కోసము అప్లై చేసుకొని వెయిట్ చేస్తున్నారు. సో వారికి ఫైనల్ లిస్ట్ వరకు వచ్చి కూడా పింఛన్ అనేది అందుకోలేకపోయారనమాట. అటువంటి వారి పరిస్థితి ఏంటి, అలానే ఇప్పుడు పింఛన్ల తనిఖీలు అనేవి ఏ విధంగా జరుగుతున్నాయి, వాస్తవంగా సక్రమంగా జరుగుతున్నాయా లేదా అనేది సో ఒక క్లియర్గా అయితే ఒక ఆర్టికల్ అయితే వచ్చింది. సో దాన్ని నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మా ఛానల్ని ఫాలో చేయండి. లేటెస్ట్గా వచ్చేటువంటి పింఛన్లకు సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా తెలియజేస్తాను. మీ అందరి కోసం టెలిగ్రామ్ ఛానల్ కూడా స్టార్ట్ చేశాను, డిస్క్రిప్షన్లో అయితే అవైలబుల్లో ఉంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. పింఛన్ పరేషాన్, లబ్ధిదారుల ఎంపికలో భారీగా అక్రమాలు, డిఆర్డిఏ వైద్య సిబ్బంది తనిఖీల్లో చేతివాటం, పింఛన్ రాదంటూ భయపడుతున్న వైనం, గతంలో నిబంధనలకు విరుద్ధంగా పింఛన్లు, ఫిర్యాదులు వెల్లువ, విచారణకు ఆదేశం అని చెప్పి ఇక్కడ మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఉమ్మడి 13 జిల్లాల పరిధిలో 64 లక్షల మందికి రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల కూడా పింఛన్ పంపిణీ అయితే చేస్తుంది. ఇందులో వృద్ధాప్య పెన్షన్లకు సంబంధించి ముఖ్యంగా 4,000 రూపాయలు, దివ్యాంగులకు సంబంధించి 6,000 రూపాయలు పెన్షన్స్, డయాలసిస్ రోగులకు సంబంధించి 10,000, మంచానికే పరిమితమైనటువంటి వాళ్ళకి 15,000 రూపాయల లెక్కన పింఛన్లు అయితే అందిస్తుంది. అయితే వృద్ధాప్య పింఛన్దారుల విషయం అటు నుంచితే దివ్యాంగులు మరియు డయాలసిస్ లబ్ధిదారుల జాబితాలో అనేక అక్రమాలు అయితే జరుగుతున్నాయని చెప్పి ఒక గ్రౌండ్ రిపోర్ట్ అయితే రావడం జరిగిందండి. వివరాలు పూర్తిగా తెలుసుకుందాము. రాష్ట్రంలో పలు జిల్లాల్లో పింఛన్ లబ్ధిదారుల ఎంపికలో అనేక అక్రమాలు చోటు చేసుకుంటున్నాయని, అర్హులను అనర్హులుగా గుర్తిస్తూ ప్రభుత్వం ఈ యొక్క తనిఖీ చేస్తున్నటువంటి అధికారులు కొంతమంది చేతివాటం చేస్తున్నారని చెప్పి చాలా సీరియస్ అయితే అవడం జరిగిందనమాట ఇక్కడ. సో అదేవిధంగా గత ప్రభుత్వం రూపొందించిన జాబితాలో నిజమైన అర్హులు ఉన్నారో లేదో నిగ్గు తేల్చేందుకు రీవెరిఫికేషన్ చేపట్టాలని నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం ఈ ప్రక్రియ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జిల్లాల్లో జోరుగైతే సాగుతుందన్నమాట. డిఆర్డిఏ అదేవిధంగా వైద్య సిబ్బంది రంగంలోకి దిగి రీవెరిఫికేషన్ ప్రక్రియ అయితే చేపడుతున్నారు. అందులో ప్రధానంగా దివ్యాంగులు, డయాలసిస్ పింఛన్దారులకు సంబంధించి విచారణ అయితే చేపడుతున్నారు. అందులో భాగంగా అనేక ప్రాంతాల్లో అంగవైకల్యం పూర్తి స్థాయిలో లేకపోయినా వారిని అర్హుల జాబితాలో చేర్చినట్లుగా సిబ్బంది గుర్తిస్తున్నారు. అలాగే డయాలసిస్ రోగులకు సంబంధించి కూడా కొంతమంది ఆరోగ్యంగా ఉన్నప్పటికీ కిడ్నీ వ్యాధితో బాధపడుతూ డయాలసిస్ చేసుకుంటున్నారని గతంలో సిబ్బంది వారిని పింఛన్కు అనర్హులుగా అయితే గుర్తించడం జరిగిందనమాట. ప్రస్తుతం రీవెరిఫికేషన్లో రెండు కేటగిరీల్లో అవకతవకలు అయితే జరుగుతున్నాయి.
అంటే ఒకవైపు అర్హులని అన్ని కరెక్ట్గా ఉన్నా ఇక్కడ చేతివాటం జరుగుతుంది, అర్హులు కాకపోయినా కానీ చేతివాటం జరుగుతుందని ఒక గ్రౌండ్ రిపోర్ట్ అనేది ఇక్కడ ఆర్టికల్ రూపంలో అయితే రావడం జరిగిందనమాట. ఇక్కడ వివరాలు చూసుకోవచ్చు. పలు జిల్లాల్లో భారీగా వసూళ్లు. రాష్ట్రంలో అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలతో పాటు ప్రతి నెల 1వ తేదీన పింఛన్ అందిస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు స్పష్టమైతే చేశారు. అందులో భాగంగానే కోట్లాది రూపాయలు వెచ్చించి ప్రతి నెల 1వ తేదీన ఇంటింటికి వెళ్ళి పెన్షన్ పంపిణీ అయితే అందిస్తున్నారు. ఈ క్రమంలో గత ప్రభుత్వంలో చోటు చేసుకున్న అక్రమాల నేపథ్యంలో తమకు పింఛన్ అందలేదని ఆయా ప్రాంతాల్లో ప్రజాప్రతినిధులు పర్యటించే సందర్భంలో కొంతమంది బాధితుల వినతి పత్రాలు అందిస్తున్నారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్దారుల జాబితాపై కూటమి ప్రభుత్వం రీవెరిఫికేషన్ నిర్వహిస్తోంది. గత ప్రభుత్వం రూపొందించిన జాబితాలో నిజంగా అక్రమాలు జరిగి ఉంటే అటువంటి వాటిని గుర్తించి జాబితాలో నుంచి అనర్హులను తొలగించి అర్హులను చేర్చుకుంటామని ఈ రీవెరిఫికేషన్ అయితే చేస్తున్నారు. అయితే కొన్ని ప్రాంతాల్లో వైద్య సిబ్బంది తమ చేతివాటాన్ని ప్రదర్శిస్తూ భారీ వసూళ్లు చేపడుతున్నారు. విమర్శలు అనేటివి కూడా వస్తున్నాయి. రీవెరిఫికేషన్ వేదికగా చేసుకొని కొంతమంది నిజమైన లబ్ధిదారుల నుంచి డబ్బులు వసూలు చేసుకుంటున్నట్లు పెద్ద ఎత్తున ఆరోపణలు కూడా జరుగుతున్నాయి. ఆయా జిల్లాల్లో ఉన్నతాధికారులు ఇప్పటికైనా రీవెరిఫికేషన్ జరుగుతున్న తీరుపై పూర్తి స్థాయిలో దృష్టి సారిస్తే సిబ్బంది వసూళ్ల భాగోతం వెలుగు చూసే అవకాశాలు అయితే లేకపోలేదని చెప్పి చెప్తున్నారనమాట. ఇక్కడ మెయిన్ మ్యాటర్ ఏంటంటే ఇక్కడ అర్హులై ఉండి కూడా వాళ్ళ దగ్గర నుంచి అమౌంట్ అనేది వసూలు చేసుకుంటున్నారు. ఇక్కడ మనము ఒకరి దగ్గర నుంచి ఒక 100 రూపాయలు తీసుకున్నది ఓకే అనుకుంటాం. ఇక్కడ దాదాపు ఒక 1000 మంది దగ్గర 100 రూపాయలు తీసుకుంటే అది పెద్ద తప్పు కిందే అయిపోతుంది. సో ఈ విధంగా వీరు చేతివాటం అయితే చూపిస్తూ అనర్హులకు కూడా అవకాశం అయితే కనిపిస్తున్నారనమాట. ఇప్పుడు ఎగ్జాంపుల్కి అనర్హులు తేలారనుకోండి, ఆయన నేను 10,000 ఇస్తాను నా పెన్షన్ పోగొట్టొద్దంటే సెట్ అక్కడ ఖచ్చితంగా ఆ పెన్షన్ అంటే నిలుపుదల చేయకుండా అనర్హుల లిస్టులోకి చేయకుండా పెట్టేస్తారనమాట. సో ఈ విధంగా కూడా అక్రమాలు జరుగుతున్నాయన్నమాట. అందువల్ల ప్రభుత్వము ఈ రీవెరిఫికేషన్ ప్రక్రియ పేరుతో డిలే చేసుకుంటూ కొత్త పెన్షన్లకు అవకాశం అయితే ఇవ్వకుండా కాలం గడుపుతుంది. సో ఈ విధంగా అయితే పెన్షన్లకు సంబంధించి అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట. సో కొత్త పెన్షన్లకు సంబంధించి అవకాశం ఎప్పుడు రావచ్చు అంటే ఇది మనం ఊహించినటువంటి రీతిలో అయితే వెళ్ళిపోయింది. ఈ రీవెరిఫికేషన్ కూడా ఇంకా కంప్లీట్ కాల. సో గతంలో 64 లక్షల పెన్షన్లు అనేటివి ఫిబ్రవరి నెలలో ఇస్తే ఇప్పుడు దాదాపు 63.9 లక్షల మందికి మాత్రమే ఇచ్చింది. అంటే ఇక్కడ పెన్షన్ల తొలగింపు అనేది జరగలేదు. కేవలం ఆ పెన్షన్లో కూడా చాలామంది తీసుకున్నటువంటి పెన్షన్లు మాత్రమే ఉన్నాయి. దాదాపు ఒక 1400 పెన్షన్లు ఏమో అమౌంట్ అనేది తీసుకోకుండా వాటిని తొలగించేసినట్లు ప్రభుత్వం అయితే ఒక రిపోర్ట్ అనేది రావడం జరిగిందనమాట. సో దానికి సంబంధించి మీరు ఎస్ఎస్ పెన్షన్స్ వెబ్సైట్లో కూడా చూసుకోవచ్చు. సో గత నెలలో ఇచ్చినటువంటి అంటే ప్రభుత్వము ఇస్తున్నటువంటి పెన్షన్లు యాజ్ it ఈస్గా అలానే కొనసాగుతున్నాయి అన్నమాట. సో వాటిని తొలగింపు అయితే చేయడం లేదు. ఒకవైపు ఈ రీవెరిఫికేషన్ దేని కొరకు హోల్డ్ చేస్తామని చెప్తుంది. హోల్డ్ చేస్తే మళ్ళీ వాళ్ళు ప్రాపర్ డాక్యుమెంట్స్ తెచ్చుకుంటే మళ్ళీ వాళ్ళని అర్హులుగా అయితే గుర్తిస్తామని కూడా చెప్తున్నారనమాట. ఇలా పెన్షన్లకు సంబంధించి గందరగోళ వాతావరణం అయితే జరుగుతుందండి రాష్ట్రంలో. సో కొత్త పెన్షన్ల కోసం చాలామంది లబ్ధిదారులు కళ్ళు కాయలు కాసేటట్లు వెయిట్ చేస్తున్నారు. వారందరికీ కూడా మన ఛానల్ తరపున ఏమైనా అప్డేట్స్ వస్తే తప్పకుండా తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లైక్ కొట్టండి ఫ్రెండ్స్, లైక్ కొడితే ఈ వీడియో చాలామందికి కూడా రీచ్ అవుతుంది. ఓకేనా? Thank you for watching.